బొర్రా గుహలు వచ్చాము మిత్రులతో కలిసి.
మెయిన్ అప్పుడు లోపలికి వెళ్ళాలంటే టికెట్ తీసుకొని వెళ్ళాలంటే గేటు ముందు ఇది ఉంది.
మూడు ఇప్పుడే ఎంటర్ కావడం జరిగింది.
కనపడుతుంది.
బొర్రా గుహల గురించి ఇక్కడ చక్కగా వివరించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశ్వసుందర నగరం విశాఖపట్నానికి ఉత్తర దిక్కున సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి ఎనిమిది వందల మీటర్ల నుంచి పదమూడు వందల మీటర్ల ఎత్తులో పర్వత సోయగాలతో పచ్చదనపు పరవళ్లతో ఆంధ్ర ఊటీగా అందాలు అరకు లోయకు అతి సమీపాన ప్రకృతి రమణీయతతో మైమరిపించే హిమగిరి అనంతగిరిలో సుమారు నూట యాభై మిలియన్ సంవత్సరాల క్రితం సహజ సిద్ధమైనటువంటి అనేక భౌగోళిక రసాయనిక చర్యల ఫలితంగా ఏర్పడినటువంటి భూ విజ్ఞాన అద్భుతమే ఈ బొర్రా గుహలు. అంతటి ప్రసిద్ధి కలిగినటువంటి ఈ బొర్రా గుహలను గురించి ఇక్కడ చక్కగా వివరించడం జరిగింది. ఓకే అండి, anyhow thank you thank you అండి. ఇప్పుడే జస్ట్ బొర్రా కేవ్స్ బొర్రా గుహలకి ఎంటర్ అవుతా ఉన్నాం. చూడండి, ఇలా ఇంత ప్రకృతి పరంగా ఏర్పడినటువంటి సహజ సిద్ధ గుహలు ఇవి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇందులో ఎన్నో విశేషాలు దాగున్నటువంటి ప్రకృతి రమణీయత గుహలు. Okay, see and enjoy. మంచి లైటింగ్ లైటింగ్తో విద్యుదీకరణతో చక్కగా అలంకరించి ఎఫెక్టివ్గా తీర్చిదిద్దడం జరిగింది పర్యాటక శాఖ వాళ్ళు. కలర్ఫుల్గా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. వెళ్దాం, వెళ్తూ చూస్తూ ఆహ్వానిద్దాం, ఆస్వాదిద్దాం. ఓకే, ఎంత ఏదో పిక్చర్లో ఎడిటింగ్ చేసి చిత్రీకరించిన విధంగా అద్భుతంగా ఉంది ఈ కలరింగ్, ఈ సీనరీస్, దీని యొక్క చరిత్ర. ఓకే, ఇంకా కొన్ని సన్నివేశాలని చూపిద్దాం.
ఇట్లా ఉన్నాం. కేవ్స్లోకి దిగి జస్ట్ అట్లా ఎంటర్ అయినాం. బొర్రా కేవ్స్ లోపలికి వచ్చాము. చూడండి, బొర్రా గుహల యొక్క అద్భుతమైనటువంటి అందాలు.
ఈ సింగిల్ పిల్లర్లో కేవ్స్ ఉన్నాయి, నిలబడి ఉన్నది.
ఈ ఈ ఈ పిల్లర్ను బేస్ చేసుకొని బేస్ చేసుకొని టోటల్ ఈ పైన ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఆ సపోర్ట్తో నిలబడినాయి.
ఈ పిల్లర్లోనే మొత్తం కేవ్స్ ఉన్నాయి, వెయిట్ వెయిటింగ్ ఉన్నాయి.
పర్యాటక శాఖ వాళ్ళు చక్కగా విద్యుదీకరణ చేసి అలంకరించడం జరిగింది. చాలా ఇప్పుడే ఒక సగం వచ్చాం. ఎంత అద్భుతంగా ఇక్కడ తీర్చిదిద్దారో ఈ కలరింగ్, ఈ లైటింగ్ చూస్తే మనకు అర్థమవుతుంది. చాలా చక్కగా ఉంది. హాయ్ శంకర్ సార్. ఇది ఇంకా లైటింగ్ అట్లానే ఉంది పైన. అదిగో కొద్దిగా లోపలికి వచ్చేసాము.
ఉమ్.
ఇక్కడ చూడండి, పైన ఉన్నటువంటి ఒక హోల్, ఆ హోల్ చాలా అద్భుతంగా ఉంది.
ఉమ్. ఆ, ప్రకృతి
ప్రకృతిలో ఉన్నటువంటి రమణీయత, అందులో ఉన్నటువంటి ఆస్వాదన ప్రకృతి ప్రేమికులకు ఇంకా ఉత్సాహాన్ని కలిగించే విధంగా ఈ
ఆ, ప్రకృతి సిద్ధమైన ఒక ఇది. ఆ, అదే.
సహజ సిద్ధమైనటువంటి ఆ గుహలు ఇవి. సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి గుహలు చాలా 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 అందంగా తీర్చిదిద్దబడ్డాయి. ఓకే, చూడండి, ఇంకా లోపల ఉంది, వెళ్దాం లోపలికి. అన్నీ గమనించిన తర్వాత చక్కగా దీన్ని ఒక దీన్ని తీసుకొద్దాం. అక్కడ ఇంకా ఆ చిన్న పిల్లలు కూడా అలా పైకి వెళ్తున్నారు చూడండి. అక్కడ చూద్దాం ఎంత అద్భుతంగా ఈ గుహలు ఏర్పడ్డాయో చూడండి. ఇలా ఇంత కిందికి వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ ఈ దారి నుంచి కాకుండా ఇట్లా స్టెప్స్ నుంచి అలా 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 పైన ఉన్నటువంటి అక్కడ అక్కడ చూడండి ఎంత చక్కగా సహజసిద్ధంగా ఏర్పడినటువంటి ఈ గుహలు పైన అలా చూస్తే ఒకసారిగా భయం వేస్తుంది, ఏమున్నాయో పైన, ఏంటి పరిస్థితి అని. ఓ ఆహా ఆహా, అపురూప సుందర దృశ్యం అండి. ఆంధ్రప్రదేశ్లో మనకి ఈ విధంగా ఏర్పడినటువంటి ఈ శిలా తోరణం ఎలా ఉందో చూడండి. ఆహా ఆహా, వాటర్ వస్తుంది. ఇదండి, ఇక్కడ నుంచి వాటరు అలా అలా వాటర్ వస్తుంది.
ఆహా, ప్రకృతి ఎంత అద్భుతమైందో చూడండి. ఇక్కడ నుంచి వాటర్ అది. <laughs> ఆ? Yeah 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 చాలా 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 బాగుందండి. Hi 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 hi.